కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చుందాం. కూర్చోండి.
మన హృదయాలలో పరవశమే, మన హృదయాలలో పరవశమే. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. గగనాన తార వెలసింది, సంబరాన ధరణి మురిసింది. గగనాన తార వెలసింది, సంబరాన ధరణి మురిసింది. ప్రభు యేసు జననమి తెలిపింది. లోకానికి ఇది పర్వదినం, ప్రజలందరికీ శుభోదయం.
దేవునికి మహిమ కలుగును గాక. మరి మాధురి మరియన్ అనే మరి యూట్యూబ్ ఛానల్ మా అనుకున్నది. మరి ఈ పాట మీరు సబ్స్క్రైబ్.
దాకా చేసి చూపించారు. యారు మీరు రెడీగా ఉంటే రైట్. నువ్వు కదా, నువ్వు ఎగరు మాకు ఆ పిల్లకాయలు వచ్చి ఎగరాలి ఇక్కడ. రైట్, రెడీగా పెట్టండి అందరినీ ఇక్కడ. ఇది అయిన తర్వాత మనకు.
పరమును విడచి పాకలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా.
అద్దాలు తీరా, అద్దాలు రే. చప్పట్లు చప్పట్లు కొడదాం, గిట్టి చప్పట్లు కొడదామా? శాలువా ఏది? శాలువా కప్పు, శాలువా కప్పలేదు, శాలువా కూడా కప్పుతాను. రైట్ రైట్. ఇందాక మీకు చెప్పింది ఈయన తమ్ముడు కొడుకు అండి, రెండో వాడు అమ్మాయి కూతురు, మా తమ్ముడు కూతురు అండి. రైట్, సంతోషం. ఇష్టానికి అటనే మరి సిస్టర్ గారు కూడా మరి వెంటనే ఉండి అనేకమైన ప్రోత్సాహాలు ఇస్తూ తన దైవజనుని ఈ విధంగా నడిపించారు. దేవుడు వారిని దీవించును గాక. మంచిది, దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సమయం రైట్, దేవుని స్తోత్రం కలుగును గాక. రైట్, మంచిది.
మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారికి, అలాగనే ఇక్కడికి ఆహ్వానించినటువంటి మా ఆత్మీయులు, మా కుటుంబ సభ్యులు మరి కె సామ్రాట్ గారికి, అలాగనే వారి కుటుంబ సభ్యులకి, వేదికను అలంకరించిన మరి అధికారులు, దైవజనులకి, అలాగనే ఎదురుగా ఉన్నటువంటి మీ అందరికి కూడా మాకంటే ఘనులు మీరు గొప్పవారు. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను నాకు స్వాగతం పలుకుంటూ తీసుకొచ్చారు. నేను అంత అర్హుణ్ణి కాను. నేను కొంచెం మానిటర్లు పెంచితే బాగుంటుంది, వాల్యూమ్
వాళ్ళు కొంచెం పెంచినానా?
మానిటర్లు కొంచెం నాకు కొంచెం అవగాహన ఉందిలే సౌండ్ సిస్టమ్ విషయంలో. మొన్న ట్వెల్త్న తన దగ్గర అంత కాస్ట్ ఉంటుంది. దాన్ని నేను వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ముందు నైట్ వీడియో తీస్తా, arrangements one and half C R ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. జాతీయ మహా గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ జరిగిన తర్వాత దానికి ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ లేక పొలిటీషియన్స్ని ఆహ్వానించినప్పుడు వారు అక్కడికి వచ్చి ఆశ్చర్యపోయారు. ఇలా ఉంటుంది అని అనుకోలేదట. దేవాదాయ శాఖ మంత్రి ఎక్స్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, ప్రస్తుతం జిల్లా ఇన్ఛార్జ్ అండ్ ప్రజెంట్ ఎమ్మెల్యే, తర్వాత ఏరియా ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు, తర్వాత నేనున్న ఏరియాలో తూర్పు కాన్స్టిట్యున్సీ ఆ ఏరియాకి దేవినేని అవినాష్ గారు, తర్వాత M L C, mayor, deputy mayor, చైర్మన్లు గారి యొక్క ఓఎస్డితో మాట్లాడితే సార్ చాలా ఇంప్రెస్ అయ్యారండి, ఇట్లా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అని అన్నారని తెలిసింది. ఇదంతా దేవునికి మహిమ. ఒక విధంగా చెప్పాలంటే నా ఎక్స్పెక్టేషను గ్రౌండ్ సరిపోకూడదు, నిండి పొరలాలి. రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు కూడా మేము అలాంటి సభలు ఎన్నో ఇంకా పెట్టాల్సి ఉంది, పెట్టుకుంటూ రావటం జరిగింది, ఇంకా సక్సెస్. అయితే ఒకటి ట్వెల్త్ని పెట్టడం అదొకటి మాకు మైనస్, ఎందుకంటే ఒకటి రెండు తారీఖుల్లోనే మేము పెడతాం మ్యాక్సిమం. అయితే ట్వెల్త్ని పెట్టడం అందరి చర్చిలలో అదే రోజు ఐదు నుంచి ఏడు మీటింగ్స్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ విజయవాడలో జరిగాయి. అదొకటి కొంత మైనస్ అంట. సో కనుక ఏదేమైనప్పటికీ కూడా మేము అనుకున్న దానికంటే అనుకున్నంతగా జరగకపోయినా వర్తమానికులుగా పిలువబడిన ప్రవీణ్ గారు ఆయన కూడా చాలా హ్యాపీ అయ్యాడని ఆయన దగ్గర ఉన్న వాళ్ళు ఫోన్లో చెప్పడం జరిగింది. పొలిటీషియన్స్, అధికారులు కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు. అందుని బట్టి దేవునికి మహిమ. మరి ఆ రోజున మరి అనేకులు దగ్గర దగ్గరగా ఏడెనిమిది రాష్ట్రాల నుంచి ప్రతినిధులు, మన ఏఐసిసి ప్రతినిధులు వారు రావడం, తర్వాత మేమందరం కూడా మరి ఈ సంస్థ గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది. ఇప్పుడు వరకు కూడా మనం ఈ లైటు, ఈ వాతావరణం ఇవన్నీ చూస్తుంటే పండుగ వాతావరణం సంతరించుకుంది. అవునా? అవునా కాదా? ఎక్కడో వెళ్ళిపోయారు, ఏదో చెప్తున్నారులే అని కదా. సో పండుగ వాతావరణం సంతరించుకుంది. కానీ నన్ను చాలా ఘనంగా రిసీవ్ చేసుకొని ఆహ్వానించారు. కానీ నేను దానికి అర్హుడిని కాదు. నేను సర్వెంట్ ఆఫ్ గాడ్, ఒక పనివాడిగా ఉండడానికి నాకు ఇష్టం. ఇది యాక్చువల్గా నాకు ఈ అలవాటు లేదు, కానీ ఇది వేసుకోకపోతే నేషనల్ డైరెక్టర్ అంటలా, అందుకోసం ఇది తగిలించాల్సి వస్తుంది. దావీదు అంటాడు కదా, నాకు ఇవి వాడుక లేవు అని అంటాడు. అయినప్పటికీ కూడా కొన్ని పరిస్థితులను బట్టి తప్పని పరిస్థితి అయి ఇది కార్లోనే పెట్టొచ్చాను. మా బ్రదరు సామ్రాట్ గారు, అయ్యగారు కోటు ఉంటే బాగుంటుంది అన్నాడు. ఆ ఇది ఉంటేనేమో నాకు సరిగ్గా నడిపింపు రాదు. అయినప్పటికీ కూడా దేవుడు బా భారం వేసి ఏదేమైనప్పటికీ చాలా చాలా వందనాలు సామ్రాట్ గారు, మీకు, మీ ఫ్యామిలీకి, మీ కుటుంబ సభ్యులు, మీ రిలేటివ్స్కి, మీ ఆర్గనైజేషన్ సేవకులకి, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ప్రపంచమంతా కూడా నవంబర్ ఇరవై ఐదు నుంచి లేక నవంబర్ ఎండింగ్ నుంచి కూడా జనవరి ఇరవై ఐదు వరకు కూడా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా లైటింగ్లతో అలంకరణలు, మరి క్రిస్మస్ ట్రీలు, నక్షత్రాలు, ఇవన్నీ కూడా చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేసింది. అక్కడ ఎవరో మాట్లాడుతున్నారు, ఏమా మాట్లాడద్దు, ఓకే, నేను కొద్దిసేపు మాత్రమే చెప్తా. నేను ఎంతసేపు వినగలుగుతారంటే దేవుని మాటలు? ఆ ఏమింటాంలేండి, టీవీల్లో అదే గొడవ, ఎక్కడ చూసినా ఇదే, ఏసయ్య పుట్టాడు, పశువుల పాకలు వచ్చాడు, నాకు జ్ఞానులు వచ్చారు, గొల్లలు వచ్చారు, కానుకలు ఇచ్చారు, ఎక్కడ చూసినా కూడా ఇదే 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 ప్రసంగాలు. ఇప్పుడు నేను ఏం చెప్పాలి, నేను ఏం చెప్పాలి అని ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఎక్కడ చూసినా కూడా ఆనందం, సంతోషం. పిల్లలు కూడా పైన గంతులు వేస్తుంటే వాళ్ళకి స్టేజ్ మీద వాళ్ళకి డ్రెస్ లేదని వాళ్ళ కింద డాన్స్ చేస్తున్నారు. అంటే చాలా ఆనందం. మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? నేను కూడా చాలా సంతోషంగా ఉన్నానని అన్నవాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. అంటే దేన్ని బట్టి సంతోషంగా ఉన్నారు? ఈ డ్యాన్స్ని బట్టే? నా దయచేసి ఏమనుకోవద్దు, నా వర్తమానంలో ప్రశ్నలు ఎక్కువ ఉంటాయి. సప్లై ఉన్నప్పుడు రిప్లై ఉండాలి, అవునా కదా? కనుక ఏంటంటే దేనిని బట్టి మీకు సంతోషంగా ఉంది? ప్రపంచమంతా కూడా మనతో పాటు ప్రపంచమంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషం. ఇంటికి రంగులు, లైటింగ్, అలంకరణలు, కొత్త బట్టలు, పిండి వంటలు, మంచి మంచి అంటే ఖరీదైన భోజనాలు, ఇవన్నీ కూడా ఎందుకు అంటే పండగ. దేనిని బట్టి సంతోషిస్తున్నారు? దేనిని బట్టి సంతోషిస్తున్నారు చెప్పండి? ఏమండి? యేసు ప్రభు పుట్టాడు. ఓకే, యేసు ప్రభు పుట్టాడని మనం అందరం కూడా ఏం చేసుకుంటున్నాం? పండగ. చెప్పండి, పండగ చేసుకుంటున్నాం, అవునా? మధ్య మధ్యలో లేచి వెళ్ళేవాళ్ళు ఇప్పుడే లేచి వెళ్ళిపోండి. ఇది తిరణాలు కాదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు వాక్య రూపములో సంచారం చేస్తున్నప్పుడు మనం చాలా విలువివ్వాలి.
ఆటంకం చేయకూడదు, డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది పిల్లలు కానీ పెద్దలు కానీ. ఎందుకంటే కొద్దిసేపు మాత్రమే చెప్తున్నప్పుడు ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనందరినీ ఆహ్వానించి మన పనులు ఇళ్ళు అవన్నీ కూడా వదిలేసి ఇక్కడికి వచ్చింది దేనికి అని అంటే పండుగ, పండుగ చెప్పండి ఆచరించడానికి. అవునా? పండుగ చెప్పండి చేయడానికి, పండుగ చేయడానికి ఎందుకు చేస్తున్నామంటే సహోదరులు మంచి ఇది ఇచ్చారు, యేసయ్య పుట్టాడు అని. అవునా? యేసయ్య. ఇక మీరు కబుర్లు చెప్పుకోవటం ఆపేసేయాలి, సెల్ ఫోన్లు చూసుకోవటం కూడా ఆపేసేయాలి. యేసయ్య పుట్టాడని. ఓకే, ఇవన్నీ కూడా చాలా మంచిదే. అయితే ఒక ప్రశ్న అడగమంటారా వద్దంటారా? అడగమంటారా వద్దంటారా? ఏమిటా ప్రశ్న అంటే, ఈ పండుగ శరీరానికి సంతోషమా ఆత్మకు సంతోషమా? ఎంత అసహ్యమైనటువంటి మాట చూడండి. అది ఎవరికది అసహ్యమైనటువంటి స్థితి అంటే, పండుగ ఆచరించవలసిన విధంగా ఆచరించకపోతే. అయితే ప్రభు చెప్పినట్లుగా ఇక్కడ మనం ఏమని చెప్పుకున్నామండి? ఇప్పుడు మన మేడం గారు చదివారు. ఏమని చదివారు? గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయను దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా ఎలాగ ఆచరించాలంట?
పులిపిండితో నిష్కపట
అంటే ఇప్పుడు చాలామంది ఏ విధంగా ఆచరిస్తున్నారంట? ఏ విధంగా ఆచరిస్తున్నారంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, నేను చదివాను కదా, ఏ విధంగా ఆచరిస్తున్నారంటండి?
దుర్మార్గ దుర్మార్గ
పాతదైన పులిపిండితోనైనను లేక దుర్మార్గతనే దుష్టత్వము అనేటువంటి విధంగా గనక ఆచరిస్తే, అంటే పాత ఆచారాలు, పాత అలవాట్లు, పాత పద్ధతులు, పాత మనస్సు, పాత ఆలోచనలు, పాత హృదయం, పాత క్రియలతో గనక ఆచరిస్తే గనక మీ ముఖాల మీద పేడ వేస్తాను అని మలాకీలో చెప్తున్నాడు. అలా కాకుండా, ఎలా కాకుండా? పాత పాతదైన పులిపిండితోనైనను కాక దుష్టత్వము, పాపము, అక్రమము, అంటే ఇంకా చీకటి సంబంధమైన, అంధకార సంబంధమైన, లేకపోతే లోక సంబంధమైనటువంటి వాటితో గనక ఆచరించినట్లయితే అది పండుగగా దేవుడు అంగీకరించట్ల. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు నెక్స్ట్ పేరాలో, నెక్స్ట్ పేరాలో ఏమంటున్నాడండి? కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను పులియని రొట్టెతో పండుగ ఆచరించుదుము.
నిష్కపట సత్య